మన దేశంలో న్యాయ వ్యవస్థలకి కళ్ళు లేవు, కేవలం చెవులతో మాత్రమే వింటాయి అనడానికి ఇది ఒక నిదర్శనం. ఎలాంటి దుర్భరమైనటువంటి పరిస్థితి ఏ తండ్రికి రాకూడదు, ఏ తల్లిదండ్రులకి రాకూడదు. మనం కూడా ఆడపిల్లలకు అంటున్నాం కాబట్టి ఇలాంటి పరిస్థితి వస్తే మనం ఏం చేయగలం? ఆత్మహత్యలు చేసుకోవడం తప్ప. మచిలీపట్నానికి చెందిన ఒక యువతి ముంబైలో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తుండేది. 2014లో సంక్రాంతి కోసం వచ్చింది. మళ్ళీ సంక్రాంతి అయిపోయిన తర్వాత ఆవిడ వెళ్ళారు. విజయవాడలో ట్రైన్ ఎక్కి ముంబైలో దిగారు. దిగిన తర్వాత సరిగ్గా అక్కడ ఎటువంటి క్యాబ్లు లేవు, ఆటోలు లేవు. దాంతో ఒక బైక్ కూడా వచ్చి 300 రూపాయలు ఇస్తే నేను అక్కడికి హాస్టల్లో దింపేస్తానని చెప్తే ఆవిడ కూడా నమ్మింది, సరే ఓకే నేను ఎక్కింది. నిర్మానుష్య ప్రదేశంలోకి తీసుకెళ్ళాడు. అక్కడ ఆమెపై అత్యాచారం చేశాడు, ఆమెని చంపేశాడు. ఆ తర్వాత ఆమెపై బట్టల మీద ఉన్నటువంటి దానిపైన అగ్గిపెట్టి ఆమెని పాక్షికంగా కాల్చాడు. ఆ రోడ్డు మీదే పొదల్లోనేమైతే శవాన్ని పడేశాడు. ఆ తర్వాత కూతురు దిగిందో లేదో అని చెక్ చేద్దామని ఫోన్ చేద్దామని తండ్రి ఆవిడకి ఫోన్ చేస్తే అందుబాటులోకి రాలేదు. విజయవాడ రైల్వే పోలీస్ స్టేషన్లోనైతే ఆయన కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. పోలీసులు ఎంక్వైరీ చేసిన తర్వాత 10 రోజుల తర్వాత మృతదేహం దొరికింది. మార్చిలో ఆడైతే దొరికాడు నిందితుడు. మార్చి 2న నిందితుడిని అరెస్టు చేశారు పోలీసులు. ట్రయల్ కోర్టు అతడికి మరణశిక్ష విధించింది. ఆ తీర్పును సవాల్ చేస్తూ చంద్రబాబు అనేవాడు దాఖలు చేసిన అప్పీలుపై విచారించిన సుప్రీం ధర్మాసనం సాక్ష్యాధారాల సేకరణపై ఏ స్థాయిలోనూ మేము సంతృప్తికరంగా లేము. అప్పీలుదారు తరఫు న్యాయవాది అడిగిన ప్రశ్నలకు ప్రాసిక్యూషన్ సమాధానం ఇవ్వలేకపోయింది. ప్రాసిక్యూషన్ కథనంలో చాలా లోపాలున్నట్లు స్పష్టమవుతుంది. సాక్షులు అబద్ధమాడవచ్చేమో కానీ చుట్టుపక్కల పరిస్థితులు కాదు. సాక్ష్యాధారాలను బట్టి అప్పీలుదారుడిపై నేరారోపణలు నిలపడం సాధ్యం కాదు కాబట్టి అతన్నైతే నిర్దోషిగా విడుదల చేస్తామని సాక్షాత్తు భారతదేశం సుప్రీంకోర్టే వాడిని విడుదల చేసేసింది. కింద కోర్టులన్నీ కూడా వాడిని దోషిగానే నిర్మించాయి. ఒక పాప విషయంలో ఇంత జరుగుతున్నప్పుడు ఏంటి సుప్రీంకోర్టు కూడా కొంచెం మనసుతోటైనా ఆలోచించాలి కదా. ఏ తండ్రి అయినా తన కూతుర్ని చంపేశాడు, అత్యాచారం చేశాడని అలా పెడతాడా? సరే పెట్టాడు అనుకుందాం, చెప్పలేము, తప్పుగా చేయొచ్చు. కానీ కింద కోర్టులు ఇచ్చినటువంటి సాక్ష్యాలు కూడా చూడాలి కదా. ఈరోజు ఆ తండ్రి ఏమంటున్నాడు, నాకు 70 సంవత్సరాలు, నా కూతురికి న్యాయం జరిగింది అనుకున్నాను కొంచెం ఎంతో కొంత, కానీ జరగలేదు. ఈ దేశంలో నేను ఇప్పుడు ఆత్మహత్యలు అయితే చేసుకోలేను, నాకు అంత దేవుడే, నన్ను కూడా నా భార్యకి కూడా ఆరోగ్యం బాగోలేదు, మమ్మల్ని కూడా దేవుడు తీసుకెళ్ళిపోతే చాలు, ఇంకా మాకు అంతకు మించి ఏం అవసరం లేదని అంటున్నారు. అంటే ఒక దేశంలో మనం జరుగుతున్నటువంటి న్యాయ వ్యవస్థ మీద మనం మాట్లాడాలి తప్పదు. ఇంకా జరుగుతున్నవి అన్యాయాలు అయినప్పుడు ప్రశ్నలు మనం లేవనెత్తాలి, ప్రజలు దీనిపై స్పందించగలగాలి. లేకపోతే ఇలాంటి వెధవలు అందరూ బయట తిరుగుతారు, మంచిగా ఉన్న మనము జీవితాలు నాశనం చేసుకుంటున్నాం.